నారాయణ హరివం. శ్రీ మహాలక్ష్మీ సమేత చిన్న వెంకటేశ్వర స్వామివారి పీఠం, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. శ్రీ మహాలక్ష్మీ సమేత చిన్న వెంకటేశ్వర స్వామివారి పీఠం నుంచి మనగుడి మన సేవ భారతీయ ఆధ్యాత్మిక సేవా సమితి మరియు సర్వే జనా సుఖినో భవంతు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక క్షేత్రాల్లో అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. అంతేకాక ఎంతోమంది పీఠం శిష్య బృందము అనేక రాష్ట్రాల్లో కూడా అమ్మవారి పేరిట అన్నప్రసాదం వితరణ చేయడం నిజంగా అమ్మవారి అనుగ్రహం. అలాగే గాణగాపూర్ క్షేత్రంలో సుమారు 5-6 సంవత్సరాలు పైబడి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడము, తోచిన భిక్షని మనం భక్తులకి ఇక్కడ ఏర్పాటు చేయడము, అలాగే ఈ సంవత్సరం కూడా అల్పాహారాలు, మంచినీళ్ళ బాటిళ్ళు కూడా అన్నీ అందించడము. ఇక్కడ కట్ట నాగన్న వారి శ్రీమతి కూడా ఈ సంవత్సరం మాకు ఎంతో సహకరించి మేము చెప్పిన దంపతులిద్దరికీ కూడా భగవంతుడు అనుగ్రహించాలి. అలాగే మనం చేసే సేవా కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని గాణగాపూర్ వచ్చినప్పుడు మనకి తోచినంత విధముగా భిక్షని మీరు ఇక్కడ 10 బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకున్నా, లేదంటే 10 పళ్ళు కొని తీసుకొచ్చి ఇచ్చిన ఆ సాక్షాత్తు ఆ దత్తాత్రేయుడే ఆ రూపంలో వచ్చి మన కష్టాన్ని తొలగించడానికి ఆ భిక్ష మార్గంలో ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. మనం మనకు తోచిన సేవ చేయడం భగవంతుడు మనకి ఇచ్చిన అనుగ్రహమే కాకుండా శ్రీ శ్రీ గురుదేవులు అనుగ్రహం కూడా మన పైన ఉంది. అందుకే ప్రపంచంలో ఒక గురువు ఒక అనుగ్రహం పొందితే సకల దేవతల ఒక అనుగ్రహం పొందామని చెప్తారు. అంతేకాక ఆ ఒక బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు శపించిన గురువు అనుగ్రహం ఉంటే ఆ శాప విమోచనానికి మార్గం ఉంటుంది. అందుకే గురువుని హేళన చేసినా, గురువుని వక్రించి మాట్లాడినా అది క్షమించరాని దోషం. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహంతోనే సకల మనోవాంఛలు నెరవేరాలని మనస్ఫూర్తిగా జై గురుదేవ దత్తాత్రేయ ప్రభుకి జై. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూ జై గురుదేవ దత్త. వాటర్ తీసుకున్న వాళ్ళకి, భోజనం తీసుకున్న వాళ్ళకి అందరికీ జై గురు దత్తాత్రేయ ప్రభునికి,
అలా కాదు, లైన్ ఫామ్ చేయండి గోవింద్ గారు.
స్వామి స్వామి
జై గురు దత్తాత్రేయ ప్రభునికి.
అమ్మా లైను.
హలో బరే బరే ముందు బరే ఏమ్మా భగవాన్ కా ప్రసాద్. జై గురుదత్త.
पानी पानी नहीं।
అంతే కదా, భిక్షను తీసుకున్నట్టు అనమాట. తీసేసుకోండి, అయిపోతుంది కదా.
మీరు భిక్షం పెట్టారు, భిక్షం తీసుకున్నారు, సరిపోయింది.